Subscribe A B six News channel.
Karivena Srisailam కొత్త బిల్డింగ్ కట్టడంతో పాటు కాశీలో ఒక కొత్త building twenty eight new A C rooms కట్టడం జరిగిందండి. పూర్వము ఉన్న karivena సత్రాలు వన్ నాట్ టూ కాశీలో ఉన్న వాటికంటే ఈ బిల్డింగ్ కొంచెము బెటర్గా మంచి అంబియన్స్తో ఉంటుంది. తర్వాత షిరిడీలో కూడా karivena సత్రము మంచి అద్భుతమైన ఫెసిలిటీస్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరియు మేము అరుణాచలంలో కొత్తగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నాము. మంచి సత్రాన్ని అక్కడ నిర్మించబోతున్నాము. ప్రస్తుతం టెంపరీగా రెంటెడ్ ప్రెమిసెస్లో నడుస్తుంది. సో అరుణాచలము సత్రం కూడా it's going to be one of the best satram that will be building. And మాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి, ఇంకా మల్టిపుల్ ప్లేసెస్లో కొత్త కొత్తవి భవనాలు నిర్మించాలని. అది మా సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు వాళ్ళు అనౌన్స్ చేస్తారు.
సార్, ఇప్పుడు కార్పొరేట్ స్థాయిలో అత్యాధునిక సౌకర్యాలతోని karivena సత్రాలు నిర్మిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా త్వరలోనే పూర్తిగా అన్ని పూర్తి చేస్తామంటున్నారు. చాలా సంతోషము. మరి ఖర్చులు కూడా పెరుగుతాయి కార్పొరేట్ స్థాయిలో అంటే ఈరోజు నిర్మాణ రంగంలో మీరు ఆల్రెడీ దాంట్లో ఉన్నారు కాబట్టి ఖర్చులు కూడా బాగానే పెరుగుతాయి కదా. అదే సమయంలో ఈ karivena సత్రము అంటే ఇది ఒక చారిటీ. ఈ కార్పొరేట్ సౌకర్యాలు తీసుకొచ్చినప్పుడు దానికి రెంట్ అవి పెరగడం కానీ ఒక కమర్షియల్గా ఏమైనా మారుతుందా?
మంచి ప్రశ్న అండి. చాలామంది దీన్ని కమర్షియల్ అవుతుందా, కమర్షియల్ చేస్తున్నారని అంటున్నారు. వాస్తవంగా మీరు కానీ చూస్తే ఫేజ్ వన్లో మేము కట్టిన అరవై తొమ్మిది రూమ్లకు కాను రూమ్కి డోనర్స్ దాతలు ఇచ్చింది రూమ్కి ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలు. సో అరవై తొమ్మిది రూములు ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు చొప్పున వసూలు చేసిన డబ్బుతో ఆ బిల్డింగ్ కట్టడము సాధ్యమయ్యే పని కాదు. ఖర్చు దాతలు ఇచ్చిన రూమ్లో వాటికంటే కూడా చాలా ఎక్కువ అడిషనల్గా స్పెండ్ చేయడం జరిగింది. మేము దానిని కమర్షియల్ యాక్టివిటీగా కనుక చూసేటట్టుగా ఉండింటే సో టోటల్ ఖర్చుని రూములుగా డివైడ్ చేసి వసూలు చేసే పరిస్థితి ఉండేది. సో అలా మేము చేయలేదు. మా ఆశయము, మా ఆబ్జెక్టివ్ అంతా కూడా ఏంటంటే ఇప్పుడు కట్టే సత్రము, ఇప్పుడు వంద సంవత్సరాల క్రితం మన పూర్వీకులు మహానుభావులు కట్టిన సత్రం వంద సంవత్సరాలు ఉపయోగించుకుంటున్నారంటే ఎంత క్వాలిటీతో, ఎంత శ్రద్ధతో, ఎంత గొప్పగా దాన్ని కట్టి ఉంటారు. అదే రకంగా మేము ఆలోచించింది ఏంటంటే ఆ పాతది డిస్మెంటిల్ చేసి కొత్తది కట్టేటప్పుడు కూడా చాలా అద్భుతంగా, స్ట్రాంగ్గా ఈరోజు సమాజము, జనాలు ఎక్స్పెక్ట్ చేసే ఫెసిలిటీస్ ఉండేటట్లు చేయడం కాకుండా నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కూడా జనాలు సరిపోయేటట్టుగా ఉండేటట్లు ఈరోజు డిజైన్ చేసి కట్టడం జరిగింది. సో దానిలో మేము కన్స్ట్రక్షన్లో ఎక్కడా కూడా మేము రాజీ పడకుండా అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. So it is not a commercial activity. మేము దీన్ని ఒక పవిత్ర యజ్ఞంలాగా ఈ కన్స్ట్రక్షన్ తీసుకుని ఒక శ్రీశైలంలోనే కాదు ప్రతి చోట కూడా మేము కట్టబోయే బిల్డింగ్ని చాలా పవిత్రతతో ఒక యజ్ఞంలాగా చేస్తూ ఉన్నాము. దీన్ని కమర్షియల్ యాంగిల్ ముడి పెట్టడమే లేదు. సో సెల్ఫ్ సస్టైనింగ్ మోడల్, దీన్ని కట్టడంతో అయిపోదు కన్స్ట్రక్షన్ అనేది. కట్టిన తర్వాత దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం is more important. ఇల్లు కట్టడం అనేది ఒక పీరియడ్తో eighteen months twenty four months తర్వాత అయిపోతుంది, కానీ దాని మెయింటెనెన్స్ ఎంత గొప్పగా ఉంటే ఆ బిల్డింగ్ లాంగివిటీ అలా ఉంట అంత ఉంటుంది. సో దాని కొరకు బేసిక్ థింగ్స్ మినిమం క్యాలిక్యులేషన్స్ చేసేసి మేము వాటికి రేట్స్ కానీ మేనేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగింది. అండ్ లాస్ట్ వన్ మంత్ నుంచి చాలామంది యాత్రికులు వచ్చి ఆ ఫెసిలిటీస్ చాలా సంతోషపడుతున్నారు. And everybody is complimenting, saying that it is not very costly, very reasonable, మంచి సర్వీసెస్, వాల్యూ ఫర్ మనీ కాదండి, more value for less money ఇస్తున్నారు అని చెప్పి అందరు అంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే నరేంద్ర గారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.